ఆ నలుగురిలో నేను లేను అంటున్న అల్లు అరవింద్. నా వద్ద పదిహేను థియేటర్లే ఉన్నాయని నిర్మాత అల్లు అరవింద్ ప్రే చెప్తున్నారు. ప్రభుత్వ సంబంధం ఏంటని, ప్రైవేట్గా ఇది ప్రైవేట్ వ్యాపారం అనడం సరికాదని అరవింద్ చెప్తున్నమాట. ప్రైవేట్ పెట్టుబడి సినిమాలు చేస్తే గవర్నమెంట్ కంట్రోల్ చేస్తారనడం ఏంటని గతంలో పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. కానీ ఇప్పుడు ప్రభుత్వ సంబంధం ఏమిటి, మాది ప్రైవేట్ వ్యాపారం అనడం సరికాదని అరవింద్ కూడా అంటున్నారు. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను అరవింద్ పరోక్షంగా ఖండించినట్టు ఉందని నెటిజన్లు కూడా సెటైర్లు వేస్తున్నారు. రెండు రోజుల నుంచి ఆ నలుగురు ఆ నలుగురు అని వినిపిస్తుంది. ఆ నలుగురిలో నాకు సంబంధం లేదని, ఆ నలుగురిలో నేను లేనని అరవింద్ సమాధానం ఇచ్చుకుని వచ్చారన్నమాట. పదిహేను ఏళ్ళ క్రితం ఆ నలుగురు అని పేరు మొదలైంది. ఆ తర్వాత ఆ నలుగురు కాస్త పదైంది. ఇప్పుడు నలుగురు చేతుల్లో లేదు, పది మంది చేతుల్లోని తెలుగు రాష్ట్రాల సినిమాలు ఉన్నాయన్నమాట. అవి ఎవరూ పట్టించుకోవడం లేదు. ఓ పది మంది దగ్గర థియేటర్లు ఉన్నాయి. ఆ నలుగురు వ్యాపారంలో నేను లేనని, కోవిడ్ టైం నుంచి నేను బయటకు వచ్చేసానని, తెలుగు రాష్ట్రాల్లో పదిహేను వందల థియేటర్లు ఉన్నాయని, కానీ తెలంగాణ నాకున్న ఒకే ఒక థియేటర్ అని, అదే అమీర్పేటలో ఉన్న triple double A A A theatre అని, ఆంధ్రప్రదేశ్లో కూడా అన్నింటినీ వదిలేసుకున్నానని చెప్తున్నాను అనమాట. ప్రస్తుతం పదిహేను లోపు థియేటర్లు మాత్రమే నా దగ్గర ఉన్నాయని, వీటిలో లీజులు అయిపోయిన తర్వాత రెన్యువల్ చేయవద్దని నా సిబ్బందికి చెప్పానని అల్లు అరవింద్ చెప్పుకుని వచ్చారన్నమాట. పాతకాలపు అలవాట్ల ప్రకారం ఆ నలుగురిలో నా ఫోటోను వాడుకుంటున్నారని, నన్ను విమర్శిస్తున్నారని, దయచేసి మీడియా మిత్రులు ఆ నలుగురు న్యూస్లో నన్ను కలపకండి అని, నేను వాళ్ళలో లేను, వారితో వ్యాపారంలో లేను అని ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమన్నమాట. ప్రస్తుతం థియేటర్ ఎగ్జిబిషన్ నిర్మాత సెక్టార్లో థియేటర్ రెవెన్యూ రెవెన్యూ షేరింగ్, థియేటర్ల అద్దె చెల్లింపులు వంటి అంశాల నేపథ్యంలో తెలుగు చిత్రపటం విభిన్నమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా ఈ విషయంపై ముఖ్య ముఖ్య నిర్మాత అల్లు అరవింద్ స్పందించారు కూడాను. అశ్విని దత్ సినిమా విషయంలో పవన్ కలిశానని, గతంలో గతంలో అశ్విని దత్ సినిమా విషయంలో పవన్ కలిశానని, అప్పుడు ఆయన ఫిల్మ్ ఛాంబర్ తరపున వెళ్ళి పి ఏపీ సీఎం చంద్రబాబును కలవాలని చెప్పారని, అయితే మన వాళ్ళు పట్టించుకోలేదని విషయాన్ని విస్మరించారని, అది అధికారంగా అందరం కలవాలి కానీ కలవలేదని, ఎవరో ఇటీవల మనది ప్రభుత్వం సంబంధం లేని రంగం అని అంటుంటే విన్నానని, ప్రభుత్వం సంబంధం లేని పరిశ్రమ అయితే గత చీఫ్ మినిస్టర్ సినీ పరిశ్రమలోని పెద్దవాళ్ళని వెళ్ళి ఎందుకు కలిశారని, ఏ వ్యాపారం అయినా నవ్యంగా చేసుకోవాలంటే ప్రభుత్వ సహకారం లేకుండా జరగదు. ఇప్పుడు ప్రభుత్వాన్ని వెళ్ళి కలవడం సరికాదు. మనకు కష్టం వస్తే తప్ప మనం ప్రభుత్వం దగ్గరికి వెళ్ళామా? నిజంగా సింగిల్ స్క్రీన్ థియేటర్లో సమస్యలు ఉన్నాయి. సమస్యలు ఉన్నప్పుడు మాట్లాడుకోలేదు తప్ప ఇలా థియేటర్స్ని గురించి ఇబ్బంది పడకూడదు. ఈ విషయంపై అందరూ కలిసి చర్చించి సినీ పరిశ్రమకు మంచి వాతావరణం సృష్టించాలని చెప్తున్నారన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.